Hi friends, welcome to my channel. పాము కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మన వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. పాము కరిచినట్టు కలలో వస్తే ప్రస్తుతం మీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి మీరు బయటపడబోతున్నారని అర్థం. అదేవిధంగా మీ కలలో పామును చంపేసినట్లు కల వస్తే మీ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తున్నారని అర్థం. అదేవిధంగా మీ కలలో జంట పాములు కనిపిస్తే అది మీ కులదేవత అని అర్థం. ఇలా కల వచ్చినప్పుడు మీరు నమ్ముకున్న దేవతను ఆరాధించడం మంచిది. అదేవిధంగా మీ కలలో పాము చుట్టుకున్నట్టు కల వస్తే ఇది చాలా సమస్య రాబోతుందని అర్థం, లేదా మీరు సమస్యలోకి వెళ్ళబోతున్నారని అర్థం. అదేవిధంగా మీ కలలో పాము కూరలు మాత్రమే చూసినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని అర్థం. రాబోయే రోజుల్లో మీ ఆరోగ్యం బాగోదని సూచిస్తుంది. ఒకవేళ మీ కలలో రెండు తలల పాము కనిపిస్తే ఏదో ఒక దుర్ఘటన జరగబోతుందని అర్థం. మీరు ఇలాంటి టైంలో ప్రయాణాలు చేయడం కానీ ఏదైనా పనిని స్టార్ట్ చేయడం కానీ జరగకూడదు. చాలా జాగ్రత్త పడాలని సూచిస్తుంది. ఒకవేళ మీ కలలో నల్ల పాము కనిపించినట్లయితే, అంటే ఆ పాము కనిపించి ఏం చేయకుండా వెళ్ళిపోవడం కానీ అలా కూర్చోవడం కానీ అలా మీరు చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ డబ్బు నిల్వ ఉంటుందని అర్థం. అంతేకాకుండా మీ పేరు ప్రతిష్టలు చాలా వరకు పెరుగుతాయని అర్థం. అలా అలాగే ఇలాంటి పాములు మీ కలలో కనిపించి మిమ్మల్ని తరుముతున్నట్టు కానీ కరవడానికి వస్తున్నట్టు కానీ కనిపిస్తే మీకు నాగదోషం ఉందని అర్థం. అలాగే మీరు ప్రమాదంలోకి వెళ్ళబోతున్నారని అర్థం. ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళి దేవుళ్ళని దర్శించుకోవడం మంచిది. మీ కలలో గోధుమ రంగు పాము కనిపిస్తే ఇది చాలా మంచి కల. మీరు మీకు రావాల్సిన డబ్బు కానీ ఆస్తులు కానీ మీ వద్దకు చేరుతున్నదని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే దేవాలయంలో పాము కనిపించినట్టయితే లేదా లింగానికి చుట్టుకున్నట్టు కనిపించినట్టయితే ఇది చాలా మంచి కల అని అర్థం. మీ మీ జీవితంలో మీకు ఎలాంటి కోరికలున్నా త్వరలో తీరబోతున్నాయని ఈ కల సూచిస్తుంది. అలాగే పసుపు రంగు పాము కలలో కనిపిస్తే మీ దూర ప్రయాణాలు చేస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో ఆకుపచ్చ రంగు పాము చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ జీవితం చాలా బాగుంటుందని అర్థం. అలాగే మీరు ఉద్యోగం కానీ ఏదైనా బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, అది చాలా తొందరలోనే నెరవేరబోతుందని ఈ కల మీకు సూచిస్తుంది. అదే మీ కలలో తెల్ల రంగు పాము కనిపిస్తే ఇది చాలా మంచి కల. ఇది చాలా మందికి, ఎక్కువ మందికి అయితే రాదు, చాలా న్యాయంగా ఉన్న వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో చాలా డబ్బు లభిస్తుందని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో ఎరుపు రంగు పాము కనిపిస్తున్నట్లయితే మీరు నమ్ముకున్న వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం.
ఒకవేళ మీ కలలో పాము పడగ ఎత్తి కనిపించినట్లయితే ఇది చాలా మంచి కల. రాబోయే రోజుల్లో మీ జీవితం ఆనందంగా సాగబోతుందని అర్థం. చూసారు కదండి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.